Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో వేరుశనగపప్పు బియ్యం పిండితో చక్రాలు చూపిస్తున్నానండి. ఈ రెండిటితోనే చాలా ఈజీగా చక్రాలు చేసుకోవచ్చు. ఎప్పుడు శనగపిండితో కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా వేయించి పొట్టు తీసుకున్న వేరుశనగపప్పు హాఫ్ కప్పు తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఒకవేళ పొడిగా బాగా మెత్తగా లేకుండా ఉంటే కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా బాగా మెత్తగా చేసుకోవచ్చు. నాకైతే ఈ జార్లో బాగా మెత్తగా వచ్చేసిందండి, అందుకని నేను పొడిగానే ఉంచేసాను. తర్వాత దీంట్లో ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు వేరుశనగపప్పు అయితే ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ వాము, ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి, లేదంటే కాచిన నూనె వేసుకోవచ్చండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చక్రాల పిండిలాగా కలుపుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్లు తీసుకొని చేయి తడి చేసుకుంటూ ఈ విధంగా చక్రాల గిద్దల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిందో లేదో చూసుకొని ఈ విధంగా చక్రాలు ఒత్తుకోవాలండి. ఈ చక్రాలని రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. చక్రాలు బాగా కాలకపోతే మెత్తగా ఉంటాయండి. మీకు ఇదే షేప్ కాకుండా స్టార్ షేప్లో అయినా వేసుకోవచ్చు. ఈ లావు చక్రాలు అనేవి కొంచెం టైం పడుతుందండి, సన్న చక్రాలలాగా త్వరగా కాలవు, చూసుకొని కాల్చుకోవాలి. ఈసారి మీరు కూడా పల్లీలతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు కదండి. బియ్యం పిండి పల్లీలు ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాటితోనే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈజీగా చేసి పెట్టేసేయొచ్చండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.